నేను నా బర్త్డే కోసమని ఫొటోస్ రిలీజ్ చేద్దామని దానికోసం అండ్ ఈ చీర మీద రీల్స్ కోసమని ఫోటోషూట్ పెట్టుకున్నా. అండ్ అలాంగ్ విత్ that ఒక బ్రాండింగ్ కూడా ఉండే. ఆ బ్రాండ్లో షూటింగ్లో మా మమ్మీని కూడా ఇన్వాల్వ్ చేసి ఉండే అనమాట. మా మమ్మీకి ఇది కొత్త, ఫస్ట్ టైం ఇట్లా కెమెరాలో అంటే ఒకరు పర్సన్ షూట్ చేస్తుంటే ఉండడం. బట్ అది తనకు బాగా నచ్చింది అని చెప్పింది అన్నట్టు. ఆ తర్వాత మేము కరీంనగర్ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. వెళ్ళేసరికి మా పిన్ని ఫ్రూట్ సలాడ్ చేసింది, అందులో బాదం వేసింది. సో మా కషుకి వడదనేసి పాపం తనకు తెలియకుండా చాట్ చాటుగా తినాల్సి వచ్చింది. అండ్ మా పిన్ని వాళ్ళు కుక్కర్ పెంచుకుంటున్నారు మళ్ళీ అని చెప్పి ప్రీవియస్ షార్ట్స్లలో కూడా చెప్పుండుంటా. సో దీన్ని చూసుకుంటా మా కష్ ఎంత టైం పాస్ చేసిందో, బోబో బోబో బోబో. సో తి- ఆ- అది తింటుంటే నేను తిన్ ఈమె తినడం చూసుకుంటా టైం పాస్ చేయడం అన్నమాట. సో అనిపించింది పిల్లలు పిల్లలకి, పిల్లలు కుక్కలకి మంచి కనెక్ట్ అవుతారు అని చెప్పేసి. ఎంతైనా నేనైతే దానికి దగ్గర దగ్గరలో ఓనియలే, జస్ట్ దూరం నుండి చూపించడమే. బేసికలీ నాకు భయం కాబట్టి కేర్ఫుల్గా ఉండడం బెటర్ అని చెప్పేసి.
ఇంతకీ మీ ఇంట్లో డాగ్ పెట్ ఉందా?